I'm <laughs> not వాళ్ళను ఇండియా బార్డర్ దాటే దాకా కొట్టణ నా స్టైలర్ హలో శ్రీకాంత్ కంగ్రాచులేషన్ నమస్తే వధు పేరు వైజయంతి వరుడు పేరు శ్రీకాంత్ ఇద్దరికి మైనారిటీ తీరినట్టు ధృవపరిచే సర్టిఫికేట్స్ హలో కంగ్రాచులేషన్ సార్ మీరిద్దరు దండలు మార్చుకోండి మీరిద్దరు వచ్చి ఇక్కడ సంతకాలు పెట్టండి నువ్వు కూడా ఇక్కడ సంతకం పెట్టమ్మా ఏం బాబు ఈ పెళ్లి మీ ఇద్దరికీ ఇష్టమేనా ఇష్టమేనండి ఏమ్మా నీకు ఇష్టమేనా ఏ వైజయంతి చెప్పు కమాన్ ఇక్కడ కూడా జోకులే ఒకటి అందరూ చూస్తున్నారు త్వరగా చెప్పు చెప్పమ్మా ఏమిటి సందేహం లేట్ అయ్యావా అమ్మ ఎక్కడికి ఎక్కడికో ఆహా ఈ డ్రెస్ లో అడ్రస్ చెప్పకుండా ఎక్కడో చోటుకి తీసుకువెళ్తే పోలీసు బాబాయిలు నా డ్రెస్ తీసేసుకుంటారు పడింది లేకుండా దింపడం మనకు అలవాటు లేదు తప్పు చేసిన వాడిని ఇండియా బార్డర్ దాటే దాకా కొట్టడం నా అనవసరంగా నాతో పెట్టుకున్న వాడిని ఆటో దెబ్బ కొట్టడం విషయం తెలియకుండా వివేకం లేకుండా విచక్షణ మరిచిపోతే ఒళ్ళు మరిచిపోవడం నాకు అలవాటు పెళ్లి గాని పిల్లలు లేచిపోవడం చూశాను గాని పెళ్లి కూతురు లేచిపోవడం ఇదే ఫస్ట్ టైం మీకు ఇష్టం లేకపోతే ఇక్కడ నాకు ఇప్పటి ఇష్టం లేదని చెప్పాలి నా పేదరిక నీకు అయితే నా చిరునామా తెలిసిన అదే చిద్రించుకోవాల్సింది come on, tell me. My dear colleagues, friends and dear students, it gives me a great pleasure on the occasion of our fifth convocation of our university. Well, it's routine every year. But పెళ్లి నేను మూడేళ్ళు కష్టపడి డిగ్రీ సంపాదించింది పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నా మరియు ఉద్యోగం చేసుకుని నా కాళ్ళ మీద నేను నిలబడ్డానికి జోకులైక నీకు ఉద్యోగం చేసే కర్మ అయితే తాత తండ్రులు సంపాదించిన ఆస్తుల మీద ఆధారపడి బ్రతికే కష్టపడి బ్రతకడమే గొప్ప కదే అదేం కాదు లేవే ఫ్రమ్ హర్ స్టెప్ ఫాదర్ సారీ నేను అనవసరంగా బాధ పెట్టాం ఇట్స్ ఆల్ రైట్ సవతి తల్లిని గురించి మన వాళ్ళు కథలు చెప్పుకోవడం విన్నాం కానీ సవతి తండ్రిని గురించి బహుశా నా ఒక్కదాని చరిత్రే ఉందేమో ఈ రైట్ ఆల్ రైట్ డిగ్రీ పుచ్చుకున్న మూడులో అతని గురించి ఎందుకు గానీ ఎంజాయ్ చేద్దాం పదండే మీకు వయసు ముదురుతున్నా చినిపి తన మాత్రం తగ్గడం లేదు వయసు మనిషికే గాని మనసు కాదుగా మీ బంగారు పిచ్చుకొచ్చినట్టుంది పెళ్ళి చూసి రండి ఫ్రెండ్ ఫ్రెండ్ తో తో గర్ల్ ఏంటి ఆ లుక్ నేనేం మీ అమ్మని కళ్ళు పైకొచ్చి పెళ్లి చేసుకోలే నీ బాబు చస్తే మీ అమ్మే ఒళ్ళు కొవ్వెక్కి నన్ను రెండో పెళ్లి చేస్తుంది నన్ను పేరు పెట్టి పిలిచే స్థితికి ఎదిగిపోయావా నువ్వు డిగ్రీ చేతికొచ్చేసరికి ఏ ఉద్యోగం చేసుకుంటూ నాకు దూరంగా బతకచ్చని ప్లాన్ వేసావా ఎదిగిపోయానని నీ ఆటలు సాగుతాయని అనుకుంటున్నావేమో నేను చెప్పినట్టు కుక్కిన పెయిన్లో పడి ఉండకపోతే నీ ఎంతో చూస్తాను నా తల్లి చేసిన తప్పు మూలంగా ఈ మేడలో నువ్వు ఉండగలుగుతున్నావు ఆవిడతో పడుకున్న మంచం మీద ఏది మనిషితో కాపురం చేస్తున్నావు పరాయి వాళ్ళ సొమ్ము తిని బ్రతికి నీకేం తెలుస్తుంది కష్టపడి సంపాదించిన డిగ్రీ విలువ ఆఫీస్ పడుకుడాలి ఆస్తి అంతా దాని పేరు మీద ఉంది గాని నీ పేరు మీద లేదుగా కమాన్ కమాన్ ఏంటా అట్టా చూస్తున్నా అమ్మాయి గారు తిరిగా నీ ఏ రోజు కొరద్దామని చూస్తున్నానయ్యా

నమస్కారం సార్ నమస్కారం నువ్వు చదువుకున్నావురా లేదండి ఆ ఏంట్రా రిక్సా స్టాండ్ అండి ఆహా నేను కళ్ళు లేని కబోజీ పచ్చినిరా నిరక్షర కుర్చుని అందుకే కానిస్టేబుల్ అయ్యాను అది నో పార్కింగ్ ఇతట వాహనములు ఆపరాదు మీ బాబు గారు ప్రాపర్టీ అనుకున్నారా లైన్ లో పెట్టారా చలో రింగ్ చేశారంటే ఫైరింగ్ అయిపోతారా అమ్మయ్యా ఇక్కడి నుంచి ఏంటిది అదేంటిది నో పార్కింగ్ వాహనములు నిలుపరాదు వాహనమే సైకిల్ అయినా వాహనమే పోలీసు వడుకో నీతి రిక్షా వడుకో నీతి ఉండకూడదయ్యబ్బ ఆల్ ఇండియా ఆటో దెబ్బ పెద్ద వస్తాదులో నీ పేరేంటి బాబు మాగంటి ఓబుల రెడ్డి షార్ట్ కట్ లో మావో అవును పోలీసు సైకిల్ గాలి తీసావు కదా నీ మీద కేసు రాస్తే గేరు బాక్స్ పగిలిపోతా బాబు తమ చిరునామా ఏంటమ్మా శ్రీకాకుళంలో పోలీస్ స్టేషన్ ఫెయిల్ చేసిన అజ్ఞాత కేసు గుర్తుందిగా ఉంది అందులో మొదటి ముద్ద అయిని నేనే ఓహోహో ఇప్పుడు ఈ ఊళ్ళో సెటిల్ అయ్యారా మీ ఇల్లు ఎక్కడా మీ ఇంటి ఎదురుగానే ఏమైనా మగాడన్న తర్వాత ఆ మాత్రం గుండికాయ ఉండాలి బావా సార్ నువ్వు నాడు వినడు. నాడు.